Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అగార్ అగార్తో జున్నుని రెడీ చేసి చూపించబోతున్నాను. ఇది ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. ఈ విధంగా ఒకసారి జున్నుని ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే వారం నుంచి పది రోజుల పాటు నిల్వ ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక పీస్ని తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జున్నుని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ను ఒకసారి క్లీన్ చేసేసుకొని దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోండి. దీంతో చేసుకుంటే జున్ను అనేది చాలా చక్కగా గడ్డగా వస్తుంది. టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఒకవేళ ఫుల్ ఫ్యాట్ మిల్క్ అవైలబుల్లో లేనట్లయితే మీరు గేదె పాలతో కానీ ఈ జున్నుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను అగార్ అగార్ని టెన్ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. ఇది అన్ని సూపర్ మార్కెట్స్లోనే అవైలబుల్లో ఉంటుంది. టెన్ గ్రామ్స్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఉంటుంది. మీకు ఒకవేళ సూపర్ మార్కెట్స్లో ఇది దొరకలేదు అనుకుంటే దీన్ని అమెజాన్లో కానీ పర్చేస్ చేయొచ్చు. చాలా ఈజీగానే దొరికేస్తుంది. ఈ అగార్ అగార్ వేసుకున్న తర్వాత పాలల్లో దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. మనము ఒకవేళ వాటర్లో కరిగించుకున్నామంటే అగార్ అగార్ అనేది త్వరగానే కరుగుతుంది. పాలల్లో కాస్త టైం అనేది పడుతుంది. ఈ అగార్ అగార్ కరగడానికి ఇంకాస్త టైం పడుతుంది. ఈ లోపల మనం కేక్ టిన్ని రెడీ చేసి పెట్టుకుందాం. నేను ఇక్కడ కేక్ టిన్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసి తీసుకుంటున్నాను. కేక్ టిన్ లేదు అనుకునే వాళ్ళు మీరు ఏదైనా గుంతగా ఉండే ప్లేట్కైనా ఈ విధంగా నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ అప్లై చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోవచ్చు. అగార్ అగార్ పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే ఒక పావు కప్పు వరకు బెల్లం తురుమును వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ స్వీట్ని ఎక్కువగా ఇష్టపడే పని అయితే ఇంకొక రెండు స్పూన్ల వరకు ఎక్స్ట్రాగా అయినా వేసుకోవచ్చు. నేను తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి ఈ బెల్లం క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోయింది. మరి ఎక్కువగా స్వీట్ కాకుండా మైల్డ్గా వచ్చిందనమాట. మీరు ఎక్కువ ఇష్టపడే పని అయితే ఇంకాస్త ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లాన్ని వేసుకొని ఈ జున్నును ప్రిపేర్ చేస్తున్నా కదా, ఈ ప్లేస్లో మీరు కావాలైతే పంచదారనైనా పావు కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. కానీ బెల్లము ఆరోగ్యానికి మంచిదన్నట్టు నేను ఇక్కడ బెల్లంతో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, బెల్లం తురుము కానీ చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మీరు ఒకవేళ ప్యాన్లోనే పెట్టి చల్లారే వరకు వదిలేసారంటే ఇది వచ్చేసి దగ్గరకు అయిపోయేసి ఇందులోనే గడ్డలాగా జున్నులాగా ఫామ్ అయిపోతుంది. కాబట్టి వెంటనే ఈ ప్రాసెస్ అంతా కానీ జరిగిపోవాలి. వెంటనే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్యాన్ కిందనే పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా సెట్ అయిన దీన్ని ఇప్పుడు డిమోల్డ్ చేసేసి తీసుకుందాం. నైఫ్ సాయంతో ఎడ్జెస్ని లూజ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా ఎడ్జెస్ని లూజ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లేట్ని బోర్లింగ్ చేసి దీన్ని డిమోల్డ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, జున్ను రెండు వైపులా కానీ ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఉల్టా చేసేసుకొని దీనిపైన మీరు ఏమన్నా గార్నిష్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మీరు ప్రతిసారి బర్త్డేస్ అప్పుడు కేక్ అని కాకుండా ఈ విధంగా జున్ను చేసుకొని కానీ ఈ జున్ను పైన డెకరేట్ చేసేసి దీన్ని కానీ కేక్ కింద పిల్లల బర్త్డేస్కి అట్లాగా కట్ చేసి పెట్టచ్చు. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ, అలాగే టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే కొద్దిగా గార్నిషింగ్ చేసేసి ఇచ్చి చూడండి, వాళ్ళకి చాలా నచ్చుతుంది.
నేను ఇక్కడ గార్నిషింగ్ కోసం బాదంని వాడాను కదా, ఈ ప్లేస్లో మీరు పిస్తా వాడుకోవచ్చు, కాజు, కిస్మిస్, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే వాటిని వాడుకోవచ్చు. అవేవి లేవు అనుకునే వాళ్ళు టూటీ ఫ్రూటీ ఉంటాయి కదా, వాటినైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మీకు నచ్చిన విధంగా పీసెస్ కింద కట్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, పీసెస్ కానీ ఎంతో పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు మీ ఇంట్లో ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి పిల్లలకి ఇచ్చి చూడండి. ఒరిజినల్ జున్ను అంటే కానీ నమ్మేస్తారు, దానికంటే కానీ టేస్ట్ అయితే అద్దరిపోయింది. మనము ఈ జున్నుని ప్రిపేర్ చేసుకోవడానికి అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే వాడాం కదా. ఇందులో వాడిన పాల వల్ల కాల్షియం అనేది వస్తుంది, అలాగే బెల్లం వల్ల ఐరన్ అనేది వస్తుంది. అంతేకాకుండా ఇందులో వాడిన అగార్ అగర్ కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది డైజెషన్కి బాగా పనికి వస్తుంది. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని రోజుకు ఒక ముక్క తిన్నా సరే వాళ్ళు వెయిట్ లాస్ అనేది కంపల్సరీ అవుతారు. అంతేకాకుండా ఇందులో good source of fibre and minerals పుష్కలంగా ఉంటాయి. ఇది బ్లడ్ షుగర్ లెవెల్ని కానీ కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ జున్నుని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి ఇచ్చి చూడండి. వాళ్ళు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. మా ఇంట్లో అయితే ఈ జున్ను అందరికీ చాలా నచ్చేసింది. ఈ జున్నుని మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఒక పదిహేను నిమిషాలు టైం కేటాయిస్తే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వారం నుంచి పది రోజుల పాటు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. పిల్లలకి స్కూల్లో లంచ్ బాక్స్లో పెట్టడానికైనా కానీ చాలా చక్కటి ఎంపిక అని చెప్పొచ్చు. అలాగే వాళ్ళు ఆడుకోవడానికి వెళ్తారు కదా, అలాంటి టైంలో ఇచ్చి చూడండి, వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది లభిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, జున్ను పాలు లేకపోయినా సరే మనం ఎంత ఆరోగ్యకరంగా జున్నుని ప్రిపేర్ చేసుకున్నామో మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.